వలసల ప్రాంతానికి వరప్రదాయినిగా నిలిచిన జలాశయం నేడు నీరులేక వెలవెలబోతోంది. పొరుగు రాష్ట్రం చుక్కనీరు రాకుండా కట్టడి చేస్తే ఆదుకోవాల్సిన రాష్ట్ర ప్రభుత్వం సైతం చేతులెత్తేసింది. కృష్ణా జలాల తరలింపు ప్రక్రియ అటకెక్కడంతో అనంతపురం జిల్లాలో బీటీ ప్రాజెక్టు కింద పన్నెండు వేల ఎకరాల్లో సాగు ప్రశ్నార్థకంగా మారింది.
అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం గుమ్మగట్ట మండలం భైరవాని తిప్ప ప్రాజెక్టు దగ్గర ప్రస్తుతం ఉన్నాము. ఈ ప్రాజెక్టును పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో నిర్మాణం చేయడం జరిగింది. కర్ణాటక రాష్ట్రంలో అక్రమ ప్రాజెక్టులు నిర్మాణం చేయడంతో ఈ వేదవతి నది మీద నిర్మించిన ఈ భైరవాని తిప్ప ప్రాజెక్టుకు నీటి చేరిక ప్రశ్నార్థకంగా మారింది. దీంతో రెండు దశాబ్దాల నుంచి ఈ ప్రాజెక్టుకు నీరు రాకపోవడంతో దీన్ని మృత ప్రాజెక్టుగా నిర్ణయించి దీనికి హంద్రీ నీవా జలాలను, కృష్ణా జలాలను తీసుకురావాలని గత ప్రభుత్వం నిర్ణయించింది. జీడిపల్లి నుంచి సమాంతర కాలువ నిర్మాణం కూడా ఈ ప్రభుత్వము వచ్చే ముందు ఇరవై శాతం పనులయ్యాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయాయి.
అనంతపురం జిల్లాలోని రాయదుర్గం, కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని పన్నెండు వేల ఎకరాల ఆయకట్టుకు కృష్ణా జలాల్ని అందించేందుకు గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో శ్రీకారం చుట్టింది. జీడిపల్లి జలాశయం నుంచి కాలువ ద్వారా భైరవాని తిప్ప జలాశయానికి కృష్ణా జలాలు తరలించేందుకు తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లు మంజూరు చేయడమేగాక ఇరవై శాతం పనులు సైతం పూర్తి చేసింది. అనంతరం ప్రభుత్వం మారడంతో ఈ ప్రాజెక్టు పనులు నిలిచిపోయాయి. దీంతో గుమ్మగట్టు మండలంలోని ఎనిమిది వేల ఎకరాలు, బ్రహ్మసముద్రం మండలంలోని నాలుగు వేల ఎకరాల ఆయకట్టు సాగు ప్రశ్నార్థకంగా మారడంతో మళ్లీ ఈ ప్రాంతంలో వలసలు మొదలయ్యాయి.
పన్నెండు వేల ఎకరాలు సాగుంది. అది వర్షాకాలానికి అయితే నిండదు. ఇంతకు ముందు పదా పదహైదేండ్లు పూర్తిగా వట్టిగా ఎండిపోయింది. పశువులు తాగేదానికి కూడా నీళ్ళు లేకుండా పోయింది. నీళ్ళు వస్తే చాలా కుటుంబాలు బాగుపడతాయి, వేల కుటుంబాలు బాగుపడతాయి. దానికి నీళ్ళు వస్తే మాకు బాగుంటుంది.
ఈ బీటీ ప్రాజెక్టు ఆయకట్టుకి నీళ్ళ అవసరము. ఈ నీళ్ళు లేదంటే ఇక్కడ ఉండే ప్రజలంతా వలసపోతూ ఉండారు. ఎంతోమంది వెయ్యారు మంది వలసలు పోయినారు. మనకి జీవన ఆధారం అంటే మనకు బీటీపీకి బీటీ ప్రాజెక్టుకి నీళ్ళే అవసరము. అది వస్తేనే మేము బాగుపడతాం. అప్పుడు జరిగిండేదే టీడీ ప్రభుత్వంలో జరిగిండే పని, అంతకు తప్పితే ఇప్పుడు ఇప్పటికి ఇంకా పని కాలేదు సార్. వాళ్ళు ఇంకా ఏది పనే పట్టుకోలేదు.
మేము మూడు నెలలకు తెప్పిస్తానని చెప్పాడు. ఇక్కడ మూడేండ్లు అయిపోయింది. ఇంతవరకు ఏ విధంగా నీళ్ళు రాలేదు, ఏం రాలేదు. ఎక్కడ వంగడి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అలాగే అలాగే ఉండిపోయింది. ఏమీ తవ్వలేదు వాళ్ళు, ఏం ఏం వర్క్ కూడా చేయలేదు ఇంతవరకు. నారా చంద్రబాబు నాయుడు చేపించిన వర్కే అది అట్లే ఉంది, కానీ ఇంతవరకు ఏ పని చేపించలేదు, చేయలేదు కూడా.
గత ప్రభుత్వ హయాంలో ఈ జలాశయాన్ని కృష్ణా నీటితో నింపి రైతుకు సాగునీరు ఇవ్వాలని నిర్ణయించింది. అందుకు అనుగుణంగా జీడిపల్లి జలాశయం నుంచి కాలువ ద్వారా నీరు మళ్లించే పనులు సైతం చేపట్టింది. కానీ వైకాపా ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఒక్క అడుగు ముందుకు పడకపోవడంతో రైతుల ఆశలు అడియాసలయ్యాయి.
కాలువ పని అంతా మధ్యాహ్నం ఆట సగం సగం చేసి నిలబెట్టేసినారు. ఇంకా చేసేవాళ్ళు ఎవరు ఉన్నారు దాన్ని? ఇంకా మేము బతికేది ఎప్పుడు? మేము రైతులు బతికే ఉందా? అవకాశం ఉందా చెప్పండి సార్? అవకాశం ఉందా? అదే మాకు జీడిపల్లి నీళ్ళు వస్తే మేము బాగుపడతాం కదా సార్. అదే దాన్ని కూడా రాకుండా చేస్తే మేమేం బతకాలి సార్? మేము బీదోళ్ళు.
పోయి ఆడ ముఖ్యమంత్రితో పోయి అడిగేది అవుతుందా చెప్పండి? వాళ్ళే తెలుసుకుని అక్కడ చేస్తాం ఇక్కడ చేస్తామంటారు. అట్లా ఇప్పుడు ఇప్పుడు అన్ని కంప చెట్లు పెరిగిస్తున్నవి, ఇట్లా కంప చెట్లు పెట్టినవి. ఇప్పుడేమో దాన్ని తీసకే విపరీత డబ్బులు ఖర్చులు అవుతాయి. వర్షం వస్తే ఏమైనా తడి పంట ఏదైనా ఆమ్దాలు కందులు వేసుకునేది వానకి, లేకుండా అదే లేదు.
రెండు వేల పద్దెనిమిదిలో కాలువ పనులు ప్రారంభం కాగా నీటిని ఎత్తిపోసేందుకు గుత్తేదారు భారీ మోటార్లు, పంపులు సిద్ధం చేసుకున్నారు. ఆ తరువాత నిర్మాణం నిలిచిపోవడంతో ఎనభై కోట్ల రూపాయల విలువైన యంత్రాలు దేనికి పనికిరాకుండా వృధాగా పడి ఉన్నాయి. రాయదుర్గం పర్యటనలో ఏడాదిలోపు నీరు అందిస్తామని సీఎం జగన్ హామీ ఇచ్చినా పరిస్థితిలో ఎలాంటి మార్పు లేదని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసులు ఆరోపించారు.
తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశారు. ఎనభై కోట్ల రూపాయలు విలువ చేసే యంత్రాలన్నీ కూడా కళ్యాణదుర్గం దగ్గర నిలువ చేశారు. ప్రభుత్వం మారిన తర్వాత ఈ పనులు కొనసాగించకుండా పూర్తిగా వాటిని ఆపేసి ఈ రెండు నియోజకవర్గాలకు తీరని ద్రోహం చేస్తున్నాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
ఈ కాలువ పూర్తి అయితే దాదాపు పన్నెండు వేల ఎకరాలకు బీటీపీ ప్రాజెక్టు నుంచి రెండు మండలాలకు నీరు, సాగునీరు వచ్చే అవకాశం ఉంది. గుమ్మగట్ట, బ్రహ్మసముద్రం ఈ రెండు మండలాల్లో తాగునీటికి ఎలాంటి ఇబ్బంది ఉండదు కూడా రైతులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నుంచి.